అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక కథ నవవసంతం. రచన ఎస్ఎన్ మూర్తి గారు. మరి కథలోకి వెళ్దాం. ఉదయమే తెలివచ్చింది. కారణం ఎవరు తలుపు ఎవరో తట్టటం. తలుపులు తీశాను. ఎదురుగా కండలు తిరిగిన ఆకారంతో చెయ్యెత్తు మనిషి, చేతిలో పాల చెంబు. నాకు అర్థమైంది అతడెవరో మాట్లాడకుండానే. పాల గిన్నె తెచ్చి పాలు పోయించుకున్నాను. నా పేరు కొమరన్న, ప్రెసిడెంట్ గారి పాలేరునండి. అయ్యగారు చెప్పారండి మీరు ఇక్కడనే ఉంటారని. మీరు ఏం చెప్పినా చేయమన్నారండి. తల ఊపుతూ స్టవ్ వెలిగించి పాల గిన్నె దానిపై ఉంచాను. ఇల్లు ఓడవటానికి దానికి ఎవరైనా ఆడమనిషి ఉంటే చూడవయ్యా అన్నాను. చిత్తం, నీల ఉందండి, మన పక్క గుడిసే వాళ్ళది, మీకు అన్ని పనులు చేసి పెడుతుందండి అంటూనే నీలను పిలుచుకొచ్చాడు. అలా నీల నా వద్ద పనికి కుదిరింది. నీల పేరుకేమాత్రం తగ్గని రంగుతో ఉంటుంది. అయినా పదహారేళ్ల వయసుతో తెచ్చిన వంపులతో, జిగి బిగి నిండిన వంటితో బలంగా ఎంతో ఆకర్షణీయంగా ఉండి విరగబూచిన పున్నాగా పూ పొదలా ఉంటుంది. ముఖ్యంగా ముడేసిన రవికలోంచి కొంగు పక్కకు తొలగినప్పుడు బలంగా పెరిగిన పరువాల బరువులు అలలు అలలుగా ఊగుతూ ఉంటే చూసేవాళ్ళకి ఎంతో ఇదిగా ఉంటుంది. ముఖ్యంగా కోడెకారు చూపంతా దాని హృదయం మీదే. నీల ఇంట్లో ఉండగా కొంగు ఎప్పుడూ వేసుకోదు. మాటిమాటికి జారుతుందని నడుం చుట్టూ చుట్టి బోర్డులో దోపుకుంటుంది. అది వంగి పనిచేస్తున్నప్పుడు నా దృష్టి ఎప్పుడూ రవికలోంచి బయటికి తొంగి చూసే ఆ రెంటి మీదే ఉంటుంది. తల పైకెత్తి చూస్తే నేనేం చూస్తున్నానో గ్రహించినప్పుడు మాత్రం సిగ్గుపడుతుంది కొద్దిగా. ఆ విధంగా అర్ధనగ్నంగా ఉన్న నీలను చూస్తుంటే సింఘాల్ పెయింటింగ్లోని ఒక అందమైన బొమ్మ ప్రాణం వచ్చి కనుల ముందు తిరుగుతున్నట్టుగా ఉంటుంది. నీల మంచి మాటకారి. నీలను చూస్తూ ఉన్నా, దాంతో మాట్లాడుతూ ఉన్నా నేను సమయం మర్చిపోతాను. ఈ ప్రదేశం ఇంత అందంగా ఉంటుందని మొదట నాకు తెలియదు. తూర్పుగోదావరి జిల్లాలోని మారుమూల పల్లె అది. గోదావరి ఒడ్డునే ఉంటుంది. మొట్టమొదట ట్రాన్స్ఫర్ ఆర్డర్ చూడగానే క్యాన్సిల్ చేయించుకుందాం అనుకున్నాను. కానీ ఆ తర్వాత ఎక్కడైనా ఒక్కటే కదా అనుకుని ప్రయాణమయ్యాను. మొదటి రోజే ఆ ఊరు ప్రెసిడెంట్ పరిచయం అయ్యాడు. తన తమ్ముడు పట్నంలో ఉంటున్నాడని, వాళ్ళ ఇల్లు ఖాళీగా ఉందని, వీలుగా ఉంటే అందులో ఉండొచ్చని సూచించాడు. ఇల్లు చూశాను, నచ్చింది. సరే అంటూ ఇంట్లో చేరిపోయాను. వారం తిరిగేసరికి అన్ని పరిసరాలకు, పల్లెటూరి వాతావరణానికి అలవాటు పడ్డాను. రోజు ఒక క్రమంగా త్వరలోనే రొటీన్గా మారిపోయింది. ఆ రొటీన్లో ఒకే ఒక ఆకర్షణ నీల.
సాయంత్రం స్కూల్ నుంచి వస్తుంటే గోదావరి ఒడ్డు మీద విహరిస్తూ ఉంటే అదొక సరదా. నీళ్లు తీసుకెళ్లేవాళ్ళు, బట్టలు ఉతికే మూటలు కట్టేవాళ్ళు, పట్టిన చేపల్ని గంపలకెత్తుతూ ఉండే బెస్తవాళ్ళు, పశువులను ఇంటికి తోలుకెళ్లేవాళ్ళు, అందరినీ చూస్తుంటే అదొక అనుభూతి. ముఖ్యంగా పల్లెటూరి పంచాయతీలు, వీరభద్రుని గుడి ముందు తాగి తత్వాలు పాడేవాళ్ళు, అదంతా పల్లెటూర్ల ప్రత్యేకతే. మధ్యలో పట్నంకెళ్ళొచ్చినప్పుడు ఒక కెమెరా, రెండు లాంగ్ లెన్స్లు తెచ్చుకున్నాను. నా ఫోటోగ్రఫీ స్కిల్కి పదును పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఇక ఆ రోజు పెందల కాడే లేచాను. కిటికీని తీశాను. ఇంకా సూర్యోదయం కాలేదు. కిటికీకి అటువైపు పెరడంతా నేల తమదే అని చెప్పింది. మిరప వేశారు. ఓ పక్క చిన్న దడి లాంటిది ఉంది. పక్కనే గంగాళంలో నీళ్లు చీర దడి మీద వేసింది. అది నీలదే. అంతలో నీల అటువైపు వచ్చింది మగ్గుతో. మగ్గుని గంగాళంలో వేసి తడవకుండా వెంట్రుకలను వెనక్కి నెట్టింది. నీల స్నానం చేయబోతుందని గ్రహించాను. కిటికీ తలుపుల్ని ఓరగా జరిపి చూడటానికి సరిపోయేంత సందుంచాను. నీల నీళ్లోసుకునే అందాలన్నీ అరమరికలు లేకుండా పరిపూర్ణంగా నా కళ్ళబడ్డాయి. నీల సహజ సౌందర్యం నన్ను ఆకట్టుకుంది. ఎంతోమంది మోడలింగ్ గర్ల్స్ని చూశాను. వాళ్ళు తమ సౌష్ఠవాన్ని కాపాడుకోవడానికి ఎన్నెన్ని పాట్లు పడతారో తెలుసు. కానీ అవేమీ లేకుండానే నీల ఎంతో సౌష్ఠవంగా ఉంది. అసలు మోడల్స్ అంటేనే కృత్రిమత. ఎప్పుడూ మేకప్, రకరకాల హెయిర్ స్టైల్స్, కాస్ట్యూమ్స్, హావభావ ప్రకటనలు అన్నీ కేవలం కెమెరా ముందు మాత్రమే చేసేవి గనక అంతా కృత్రిమతే. నీలకు అదేమీ అవసరం లేదు. నీలకు మేకప్ చేయటం అంటే అప్పుడే విసిరిన ముద్దబంతికి కుంచెతో రంగు వేయటం అన్నమాట. అది అనవసరం. కెమెరాతో ఏ కోణంలో చూసినా అభ్యంతర పెట్టని నీలను ఆ అవకాశాన్ని నేను వదిలిపెట్టదలుచుకోలేదు. నీలను ఎన్నెన్ని రకాలుగానో చిత్రీకరించాను. వాటిలో కొన్ని రకరకాల పత్రికల్లో ప్రచురింపబడ్డాయి. పత్రికల్లో వచ్చిన ఫోటోల్ని చూపిస్తే నీల నా చేతుల్లోంచి లాక్కుని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఊరంతా చూపించేది. ఇక రెండో శనివారం గోదావరి ఆవలొడ్డున సంత అని తెలిసి వెళ్ళాను. తిరిగి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యం అయింది. గోదావరిలో పడవ చివరి ట్రిప్ అది. వ సరంగులు నా కోసం ఆగి నేను పడవెక్కగానే పడవను కదిలించారు. పడవ నిండా అవతలి ఒడ్డుకి కూలీ కోసం వెళ్ళిన వాళ్లే. పడవలోని వాళ్ళ మాటలను బట్టి తెలిసింది నీలకి ఇదివరకే పెళ్ళయిందని, తగాదా పడి మొగుణ్ణి వదిలేసుకుని వచ్చేసిందని, పెళ్లి తెగతెంపులయ్యాయని నాకెంతో బాధ అనిపించింది. ఇదే మధ్యతరగతి కుటుంబాల్లో అయితే ఎవరూ ఒప్పుకోరు. కనీసం ఆ పిల్లను కన్నవాళ్లే ఒప్పుకోరు. ఎన్ని కష్టాలైనా సరే ఏదో విధంగా భర్తతోనే గడపాలంటూ తిరిగి పంపేస్తారు. అస్తమించే సూర్యబింబం నీళ్లల్లో పరావర్తనమవుతూ మొత్తం నీళ్లన్నీ ఎరుపుగా మారిపోయాయి. పడవ నడిపే సరంగులు పాట అందుకున్నారు. ఎండా నీడల ఏళ ఎలగు ఎలుగు రేఖల తల్లి. నీలను మళ్ళీ చేసుకుంటానంటూ ఎందరో వస్తున్నారట. రెండో మనువు వాళ్లల్లో అతి సాధారణమే. పసుపు పూసిన చీరను పెళ్లివారు తెస్తే పిల్ల తమ చేత్తో తీసుకుంటే పెళ్ళైనట్టే. అంటే ఆ చీర కట్టుకుని కొత్త పెళ్లి కూతురు అత్తింటి వారితో వెళ్ళిపోతుంది. పిల్ల బ్రతుకులో నవవసంతం వస్తుంది. తలుచుకుంటే రెండో పెళ్లి చేసుకోవటం ఇంత సులభం అనిపిస్తుంది. ఏల దాటిపోయే వేళ ఏల నీకు ఆశంట, ఏరు పొంగిపోయే వేళ ఎవరు నీకు తోడంట. ఉన్నత తరగతిలో స్త్రీకి విడాకులు మళ్ళీ మళ్ళీ అన్నీ సామాన్యమే. ఆర్థిక సమస్యలు లేవు, అభ్యంతరపరిచే వాళ్ళు ఉండరు. అంతా డిగ్నిటీ ఆఫ్ మనీ. క్రింది తరగతిలో ఆర్థిక సమస్యలు లెక్క చేయరు. ఈరోజు గడిస్తే చాలు అనే మనస్తత్వం. కూలీ నాలీ చేసుకునే భార్యాభర్తలు ఎవరి శక్తిని బట్టి వారు సంపాదించుకుంటారు. కాబట్టి సమానత్వమే. స్త్రీకి స్వేచ్ఛ ఎక్కువ. ఇష్టం లేని వానితో బలవంతంగా మనువు కొనసాగించదు. వదిలేసి మళ్ళీ నచ్చిన వాణ్ణి చేసుకుంటుంది. అంతా డిగ్నిటీ ఆఫ్ లేబర్. సమస్య అంతా మధ్యతరగతిలోనే. ఉన్నదంతా అమ్మి కట్నం కింద ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత ఆ బిడ్డే ఆ పె పెళ్లిని కాదని తిరిగి వస్తే తండ్రే భరించలేడు. లోకం ఒప్పుకోదు. లోకం ఒప్పుకున్నా వరుడు దొరకడు. ఒకవేళ వరుడు దొరికినా ఆ వరుడు మళ్ళీ కట్నాలు ఖర్చులు భరించగలడా? అందుకే చావైనా బ్రతికైనా అతనితోనే అంటూ నీతి బోధ చేసి పంపిస్తారు. ఆ పిల్ల అటూ ఇటూ కాక మధ్య ఏ నొయ్యినో గొయ్యినో నమ్ముకుంటుంది. కథ ముగుస్తుంది. లేని విలువల్ని ఆపాదించుకుంటూ సంగపు మాయాజాలంలో కొట్టుకుని పోతూ అటూ ఇటూ కాకుండా త్రిశంకు స్వర్గంలో ఊగిసలాడుతూ ఉంటారు. ఎనక జనమమేదో ఎవరి బంధమేదో ఎదనిండినదెవరో సరంగులు ఇంకా పాడుతూనే ఉన్నారు. ఇంతలోనే ఒడ్డు వచ్చింది. ఇక ఎన్నోసార్లు గమనించాను, నా పరోక్షంలో కొమరం నీల చుట్టూ నీడలాగా తిరగటం, దానికోసం వాడు పడే పాట్లు చూస్తే జాలేసేది. సాధ్యమైనంతవరకు వాళ్ళిద్దరే ఉన్నప్పుడు నేను వారి మధ్యకు పోకుండా దూరంగా ఉంటూనే వాళ్ళని గమనించడం అలవర్చుకున్నాను. వారిద్దరి మధ్య అంకురించిన ప్రేమకు ప్రత్యక్ష సాక్షిని నేనే. కొమురంకు తండ్రి నుంచి సంక్రమించిన భూమి పద్దెనిమిదిన్నర ఎకరాలుంటుంది. కానీ వ్యవసాయం చేయటానికి నీటి వసతి లేదు. ఒకసారి నాకు చూపించాడు ఆ భూమిని. అంత భూమి ఉండి కూడా వాడు పాలేరులా ఉన్నాడంటే ఉన్నదాన్ని సాగు చేసుకునే ఆర్థిక స్తోమత లేక. వారం రోజులు ఆలోచించిన తర్వాత ఒకటి స్ఫురించింది. పక్క ఊర్లోని గ్రామీణ బ్యాంక్కి మేనేజర్ కొత్తగా వచ్చిన అతను నా స్నేహితుడే. ఓ రోజు తీరిక చేసుకుని కొమురమ్మను వెంటబెట్టుకుని వెళ్ళి అతన్ని కలిశాను. భూమి పట్టా కాగితాల్ని గ్యారంటీగా పెట్టుకుని బావిని తవ్వించి కరెంటు మోటార్ పెట్టుకోవడానికి సరిపోయేంత డబ్బు లోనుగా ఇవ్వటానికి ఒప్పుకున్నాడు. వారం రోజుల తర్వాత కొమరం వచ్చి లోను నగదును తీసుకునమన్నాడు. సరే అని వచ్చేసాం. వారం తర్వాత కొమురమ్మనొక్కడనే పొమ్మన్నాను. శాంక్షన్ అయిన డబ్బుల్ని నా కళ్ళ ముందు ఇచ్చి దండం పెట్టి మరీ కాళ్ల ముందుంచి మరీ తీసుకున్నాడు. వాడి కళ్లలో ప్రపంచాన్ని జయించినంత సంతోషం. నేను పక్కకు జరగగానే వంటింట్లోకి వెళ్ళి ఆమని రాగలాపనలో రాగాలాపనలో ఆదమరిచి ఎగిరే కోకిల్ని అప్పుడే వచ్చిన పెను తుఫాను చుట్టేసినట్టుగా వేగంగా నీలను చుట్టేసుకున్నాడు. ఒకరి చేతుల్లో ఒకరు. అప్పుడే నాకు నిర్ధారణ అయింది, నీల గుండెల్ని కూడా వాడు గెలుచుకున్నాడని. ఇక ఆ రోజు వీరభద్రుని జాతర. కొంచెం ఆలస్యంగా ఇల్లు చేరాను. నాకంటే ముందే వచ్చినట్టున్నారు కొమురం. వంటింట్లో ఉన్న నీలను లాగి చేతుల్లో పెట్టాడు తను తెచ్చిన చీరని. ఎవరికి అంది నీల గడుసుగా. నీకోసమే. ఇస్తే ఏం చేయాలంట? ఇష్టమైతే కట్టుకొని చూపించు. రేపు కట్టుకుంటాను. లేదు, ఇప్పుడే. గొణిగింది నీల గమ్మత్తుగా. ఊహు అంటే కుదరదు, ఇప్పుడే ఇక్కడే అంటూనే ఒక్క ఊపుతో కుచ్చిళ్ళు లాగాడు. బొడ్డులోంచి ముడిపడిన ఎర్రచీర ముడతలుగా విప్పిన గులాబీ రేకులు రాలినట్టుగా ఒక్కసారిగా నేల మీద పరుచుకుపోయింది. కుచ్చిళ్ళు లాగినందుకు కుహనా కోపంతో కొట్టడానికి చెయ్యెత్తిన నీల అకస్మాత్తుగా తాను అర్ధ వివస్త్ర అని గ్రహించి కెవ్వుమంది. అకస్మాత్తుగా కూర్చోబోయింది. ఆలోపునే రెండు చేతులు చాచి ఒడిచి పట్టుకుని కూర్చోనీయకుండా తనకేసి నీలను అదుముకుంటూ ఆచ్ఛాదన లేని పిరుదుల చుట్టూ ఒక చెయ్యి వేసి ఒక అడుగు మందం నీలను పైకి లేపి తలపైకి తలను చేర్చి పెదవులతో పెదవుల్ని బిగిపట్టాడు. నెట్టేస్తున్న నీల చేతులు క్రమేపీ కొమురం నడుం చుట్టూ బిగుసుకున్నాయి. కామాతురాణాం నభయం న లజ్జ అన్నట్టుగా వాళ్ళెక్కడున్నది, ఏం చేస్తున్నది అన్నీ మర్చిపోయారు. ఆవేశం అది తీరేదాకా యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం ఉండదు. ఆవేశానికి ఉప్పొంగిన ఎదరొమ్ములు మధ్య మధ్య బలమైన చేతుల్లో నలిగిపోతూ ఉంటే మధ్యన నేనెందుకంటూ చేలిక చేలిక చీలికలై తనువును వీడిపోయింది. ఎగిసిపడే ఎద మధ్య లోతైన లోయలోని నూనుగు నూగారును నాలుకతో స్పృశిస్తూ నీలోత్సవల ముకుళాలను బోలు వక్షాన్ని నిమురుతూ నిమురుతూ ఉంటే నీల నీలి కన్నుల్లో నీలి రాగం నివురుగప్పిన నివ్వులా రాజుకుంది నిప్పులాగా. నేల మీద ఒరిగిపోయారిద్దరు. ఆ సన్నివేశాన్ని చూసిన కొలది నా శరీరంలో వేడి హెచ్చింది. క్రమేణా చెవులలోంచి ఆవిర్లు క్రమ్ముకొనిసాగాయి. మెదడంతా ఏదో అయిపోయినట్టుగా మత్తుగా పోతోంది. నా శరీరంలోని ఎక్కడెక్కడ నరాలో నాకు తెలవకుండానే నా అదుపు తప్పసాగాయి. చేతులతో కుర్చీని బలంగా పట్టుకుని వేగంగా నా మనసును అదుపులోకి తెచ్చుకున్నాను. కూజాలోంచి గ్లాసెడ్ నీళ్లు పోసుకుని నెమ్మదిగా తాగాను. తర్వాత ఈజీ చైర్లో కూర్చుని టీపాయ్ మీదున్న ఉత్తరాన్ని అప్రయత్నంగానే చేతుల్లోకి తీసుకున్నాను. దాన్ని ఇదివరకు ఎన్నిసార్లు చదివానో నాకే తెలియదు. అది చదివినప్పుడల్లా నా మనసులో ఏదో తెలియని ప్రకంపనం. దానికి జవాబివ్వలేని నా పిరికితనం మీద నాకే అసహ్యం వేసి దాని వంకే చూస్తూ గడపడం, మళ్ళీ మళ్ళీ చదవటం, ఆలోచించటం, సందిగ్ధావస్థలో కొట్టుకుని పోవటం.
నా కన్నులు ఉత్తరంలోని అక్షరాల వెంబడి పరిగెడుతున్నాయి. ప్రియమైన విన్నీ, ఇదివరకు ఎన్నోసార్లు నీకు చెప్పాను నువ్వంటే నాకు ప్రేమని, నా జీవిత భాగస్వామిగా నువ్వే సరిపోతావని, నువ్వు సరేనంటే నిన్ను పెళ్లి చేసుకుంటానని. ఇక ముందెప్పుడు అలా చెప్పను నీతో. ఈ విషయాన్ని గ్రహి గుర్తించి వ్రాయటం ఇదే చివరిసారి. నా జీవితంలో నాకు రెండే కోరికలు. ఒకటి డాక్టర్గా మారి ప్రజాసేవ చేయాలని, రెండవది నిన్ను చూసిన మొదటి క్షణం నుంచి నిన్ను భార్యగా పొందాలని. కానీ అప్పుడే నీకు చిన్నప్పుడే పెళ్ళయిందని తెలిసి ఎంతో బాధపడ్డాను. నా కోరిక ఒకటి తీరేది కాదని తెలిసి నా జీవితాన్ని మొత్తం చదువుకే కేటాయించాను. కఠోర శ్రమతో డాక్టర్నై, హార్ట్ స్పెషలిస్ట్నై అత్యంత ఉన్నత స్థితికి చేరుకోగలిగాను. కానీ అదేమి చిత్రమో మళ్ళీ నీవు నా జీవితంలోకి ప్రవేశించావు. మధ్యలో నేను భర్తను కోల్పోవటం, చివరికి పరిస్థితుల ప్రోద్బలం వల్ల చదువు కొనసాగించటం, టీచర్గా మారటం, ఈ మధ్య కాలంలో నీకు నాకు పరిచయం బాగా పెరిగి మంచి స్నేహితులుగా మారటం జరిగింది. నిజంగా చెప్పాలంటే నువ్వు ఒక్కదానివే నీ కాళ్ల మీద నువ్వు నిలబడిగలి గలిగి బ్రతకగలవు, కాదన్ను. కానీ జీవితంలో అసంపూర్తి మాత్రం పూర్తి కాలేదు. తోడు నీడలా ఉండే ఒక జంటను చూసినప్పుడల్లా ఒక అసంతృప్తి నీలో చెలరేగుతుంది. జీవితం దుర్భరం అనిపిస్తుంది. నువ్వు చాలా మొండిదానివి కదూ, ఈ మాటలు ఒప్పుకోలేవేమో. కానీ నేను మాత్రం ఇంకొక వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానించలేను. ఎన్నాళ్లకైనా ఎన్నేళ్లకైనా జీవితంలోని అసంపూర్తి నీతోనే పూర్తవుతుంది. నువ్వు ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా నాతో జీవితం గడపడానికి వస్తే కనీసం అలా నీకొక్కసారి అనిపించినా నాకు అంతకంటే సంతోషం ఉండదు. నా జీవితంలో చివరికి చివరికైనా సరే అలాంటి రోజంటూ ఒకటి రావాలని కోరుతూ ఇట్లు నీవాడు కాలేని ప్రభాకర్. కనురెప్పల చప్పుళ్ల కింద అసంతృప్తి అనుభవాల జాబితా నిశ్శబ్దంగా సాగిపోతూ ఉంటే ఆపుకోలేని అసక్తత, ఉన్మాదకత గొంతు దాటుతోనంటుంది. ఎలా ఎలా గడపాలి జీవితం అంతా ఒంటరిగా? జీవితం అనే మధుభిక్షకంలోని ప్రేమ మధువుని అణువంతైనను ఆస్వాదించకముందే ఈ జీవితం ఇలా కడతేరిపోవాల్సిందేనా? నో, అలా జరగకూడదు. యుగ యుగాల నా వేదన ఆవేదన అంతా నా చేతి ద్వారా కలంలోంచి అక్షర రూపంలో ఎగిసిపడుతూ ఉంటే కేవలం ఒక్క వాక్యమే వ్రాయగలిగాను. ప్రభు, నేనొస్తున్నాను నీకోసమే, ఇట్లు నీ వినీల. తృప్తిగా కళ్ళు మూసుకున్నాను. కాళ్ళను ఎవరో తాకినట్టయితే కళ్ళు తెరిచాను. ఎదురుగా కొమురం, పక్కనే పసుపు పూసిన తెల్ల చీరలో సిగ్గుపడుతూ నీల. నాకు అర్థమైంది, ఇక అంతా నవవసంతమే. Thank you very much. ధన్యవాదాలు.